पश्यामि देवांस्तव देव देहे ब्रह्माणमीशं ब्रह्माणमीशमलासनस्थम् ऋषींश्च सर्वानुरगांश्च दिव्यान् अनेकबाहूदरवक्त्रनेत्रं पश्यामि त्वां सर्वतोऽनन्तरूपम् नान्तं न ना मध्यं न पुनस्तवादिं पश्यामि विश्वेश्वर विश्वरूपा विश्वरूपा कंष्ट्राकरालानि च ते मुखानि दृष्ट्वैव कालानलसन्निभानि दिशो न जाने न लभे च शर्म प्रसीद देवेश जगन्निवा ఎల్ల దేవతలు ఎల్ల ప్రాణులు కమలాసరుడైన ప్రజాపతి బ్రహ్మదేవుడు సమస్త ఋషులు వాసుకి మొదలుగా గల దివ్య సర్పములు నీ ఎందు నాకు గోచర విశ్వేశ్వర విశ్వరూప అనేక బాహువులతో ముదరములతో ముఖములతో నేత్రములతో ఒప్పియున్న సర్వత్రా వ్యాపించియున్న నీ అనంత రూపమును గాంచుచున్నాను అట్లయును ఆది మధ్యాంతములను గుర్తింపజాలకున్నాను కోరలచే భయంకరములై ప్రళయాగ్ని సమానములైన నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్నవి కానప్రభో నా ఎందు ఉంచి ప్రసన్నుడవు కమ్ము కృష్ణ ప్రసన్నుడవు కమ్ము హే విష్ణు కిరీట చక్ర గదాధరుడవై సర్వత్ర ప్రకాశమానుడవై ప్రభాపుంజ స్వరూపుడవై దర్శింపన శక్కుడవై ప్రదీప్తాగ్ని సూర్యప్రభా కలితుడవై అప్రమేయ దివ్య స్వరూపుడవైన నిన్ను ఎల్లడలా గాల్చుతున్నాను ఓ పరమాత్మ నీవు ఆదిదేవుడవు పురుషుడవు ఈ జగత్తునకు పరమాశ్రయుడవు సర్వజ్ఞుడవు సర్వవేద్యుడవు పరమధాముడవు విశ్వవ్యాపివి ఓ మహాత్మా వాయువు యముడు అగ్ని వరుణుడు చంద్రుడు ప్రజాపతి ప్రపితామహుడను నీవే నీవే నీకు సహస్ర వందనములు మరల మరల వందనములు వందనములు ప్రతి చోట ఇదే భావోద్వేగం ప్రభు దాన్ని వర్ణించే ముప్పై ఐదు శ్లోకాలు ప్రభువు ఇది ఇది అమెరికాలో అమెరికాలో కాదు ఇది ఎక్కడ పాడినా నేనే దర్శిస్తున్న అనుభూతి నేనే దర్శిస్తున్న అనుభూతి అది చూసి అది చూసి అర్జునుడు భావోద్వేగం ఆగలేదు ఇంకా రికలెక్ట్ చేసుకోవడం మొదలెట్టాడు కృష్ణుడిని పరమాత్మతో నేను బావా బావా అంటూ భుజం మీద చేతులు వేసి గతంలో నేను పిచ్చి పిచ్చి వేషాలు ఏమన్నా వేశానా ఏమైనా పిచ్చి మాటలు ఏమైనా మాట్లాడానా ఏమైనా మనసులో పెట్టుకుని ఉంటాడా అలా బాధపడతాం మొదలెట్టాడు కాళ్ళ మీద పడిపోయాడు పడిపోయి అంటాడు పరమాత్మ క్షమించు వాసుదేవ క్షమించు సఖేతి యదుక్తం హే కృష్ణ హే अजानता महिमानं तवेदम् मया प्रमादात् प्रणये नवापी यापः सार्धमतत्मसत्कृतोऽसि विहारसय्यासन भोजनेषु एको धवाप्यच्युत तत्समक्षं तत्क्षमये त्वा अहमप्रमेयम् तत्क्षामये त्वामहम् अप्रमेय आ अच्युत నీ మహిమను గుర్తింపజాలక నిన్ను నా సఖునిగా ఎంచి చేత ఓ కృష్ణ ఓ యాదవ ఓ మిత్రమా అని పొరబాటును అలక్ష్యముగా సంబోధించి ఇంటిని విహార శయ్యాసన భోజన సమయములలో గాని ఏకాంతమున గాని అన్యుల సమక్షమున గాని పరిహాసము కొరకు నిన్ను కించపరిచియున్న చో ఆ అపరాధములన్నింటినీ క్షమింపు ఓ అప్రమేయ నా అపరాధములన్నింటినీ క్షమింపు మిత్రుని అపరాధములను మిత్రుని వలను ప్రేయసి అపరాధములను ప్రియుని వలెను పుత్రుని అపరాధములను నువ్వు తండ్రి వలె నువ్వు నా అపరాధంలో అన్నింటినీ క్షమించుము పరమాత్మ అని ఏడుస్తున్నాడు అతను అడిగాడు ఏడవటం ఇదంతా ఘట్టం సినిమా లాగానే ఉంటుంది ఇది దృశ్యం అందు భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలలో పదిహేడు అధ్యాయాలు ఉపదేశానికి సంబంధించినవి నువ్వు ఏం చేయాలి నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది అది బేస్ యూ షుడ్ గెయిన్ యూ షుడ్ ఎర్న్ యూ షుడ్ స్టడీ యూ షుడ్ హ్యావ్ ది బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ భగవద్గీత ఇంకో నువ్వు పిచ్చి మాటలు మాట్లాడడం పిచ్చి పిచ్చి పనులు చేయడం నైతిక విలువలు పెంపొందించడానికి భగవద్గీత కంటే మించిన భగవద్గీత కంటే మించిన స్టడీ జ్ఞానం నాలెడ్జ్ నాలెడ్జ్ అంటే ఇది సంపాదించు ఎలా పడితే అలా సంపాదించుకోవడం కాదు ఈ పద్ధతిలో సంపాదించుకోవడం అనేది సంస్కారం నేను ఎప్పుడొక విషయం చెప్తుంటాను నాగరికత అంటే కోరికలు తీర్చుకోవడం కాదు దాన్ని అదుపులో పెట్టుకోవడం అది నాగరికత